హలో డ్రామా లవర్స్, ఈరోజు లవ్ ఫార్ములా అనే డ్రామా ఎపిసోడ్ 2 చూడబోతున్నాము. 1 వచ్చేసి డిస్క్రిప్షన్లో లింక్ పెట్టండి, వెళ్ళి చూడండి. ఛానల్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా డ్రామా స్టార్టింగ్ వచ్చేసి హ్యాంగ్ షాంగ్ జియాన్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడనమాట. స్టెప్స్ ఎక్కమని చెప్పేసి పాపం తనైతే ఎక్కలేకపోతూ ఉంటది. కానీ మనసులో అయితే వీడిని తిట్టుకుని మాత్రం ఎక్కుతూ ఉంటది, దొంగ చచ్చినాడు అలా హింసిస్తున్నాడు నన్ను అని చెప్పేసి. ఇంకా హ్యాంగ్ షాంగ్ కూడా సేమ్ అదే అనుకుంటాడు మనసులోని, నేను కదా ఇది కోరుకున్న రివెంజ్, ఇప్పుడు నాకు సంతోషంగా ఉందని చెప్పేసి తనైతే బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు అనమాట తను అలా బాధపడుతుంటే. ఇంకా తనైతే ఆ స్టెప్స్ అనేవి ఎక్కలేకపోతుంది. బాబోయ్ ఇంకా నా వల్ల కాదు, ప్లీజ్ నన్ను వదిలే ఒక్కసారికి అని చెప్పేసి తనని అంటూ ఉంటదనమాట. చాలాసేపు ఎక్కాను అని చెప్పేసి. ఇంకా హ్యాంగ్షాంగ్ అంటూ ఉంటాడు, ఏంటి నీ స్ట్రెంత్ అప్పుడే అయిపోయిందా, నీకు ఫస్ట్ నుంచే చెప్పాను కదా నువ్వు స్విమ్మింగ్ చేయడానికి పనికిరావు, పిచ్చిదానిలా తిరగడానికి పనికొస్తావు. ఇంకా నీ పని ఏంటంటే జీవితాంతం స్కాలర్షిప్ల మీద బ్రతికే నువ్వు ఇప్పుడు ఎలాగో క్విట్ అయిపోతున్నావు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తనైతే చూస్తుంటది అనమాట వీడికి బాగా ఉందని చెప్పేసి. ఇంకా అంటూ ఉంటది తను, నీకెవరు చెప్పారు నేను అసలు చేయలేనని చెప్పేసి, నేనేం క్విట్ అయిపోను నేను చేస్తానని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా వాడు కూడా అవునా సరే అయితే చూద్దాం నువ్వెంతవరకు చేస్తావో, నేను కూడా ఇక్కడే కదా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోతుంది. ఇంకా హ్యాంగ్షాంగ్ అయితే అంటూ ఉంటాడు అనమాట తనలో తనే, నీకు ఇప్పుడు స్టార్ట్ అయింది అసలైంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా జియాన్ వచ్చేసి స్నానం చేద్దామని చెప్పేసి తన రూమ్కి వెళ్ళి వాష్రూమ్కి వెళ్తూ ఉంటది అనమాట స్నానం చేయడానికి. ఇంకప్పుడే ట్యాంక్ వచ్చేసి అక్కడ ఒక షాంపూ బాటిల్ తెస్తూ ఉంటది, అందులో కలర్స్ అవన్నీ కలిపేస్తూ ఉంటది అనమాట. జియాన్ షాంపూ బాటిల్ తీసి షాంపూ బాటిల్ పెడదామని చెప్పేసి తను ప్లాన్ చేసుకుని అంతా వస్తూ ఉంటది. అలానే చేస్తూ ఉంటది కూడా. జియాన్ షాంపూ బాటిల్ తీసేస్తుంది. ట్యాంగ్ వచ్చేసి తను రెడీ చేసిన కలర్స్ the shampoo అక్కడ పెడుతుంది. కానీ జియాన్కి అదంతా తెలియదు కదా, ఆ షాంపూ తోటే స్నానం అయితే చేస్తుంది. కలర్స్ అనేవి అప్పటికి వస్తూ ఉంటాయి అనమాట. కానీ తనైతే పెద్దగా పట్టించుకోదు, అసలు చూడదు కదా స్నానం చేసేటప్పుడు. ఇంకా తనైతే స్నానం అంతా అయిపోక పరిగెట్టుకుని వస్తూ ఉంటది, అసలు ఇది ఎవడు చేశాడని చెప్పేసి. ఇంకా ట్యాంక్ అయితే నవ్వు నవ్వు వచ్చేస్తూ ఉంటది అనమాట. తనకి ఎక్కడ లేని ఆనందం కూడా ఉంటది. ఇంకా నవ్వుతుంటే జియాన్ వచ్చేసి చూస్తూ ఉంటది, ఏంటి అలా నవ్వుతున్నావు అని చెప్పేసి. ఇంకా డౌట్ వచ్చి తన దగ్గరికి వెళ్తూ ఉంటది అనమాట. నిజం చెప్పు, ఇది నువ్వేనా చేసావు, నిజం చెప్పు అని చెప్పేసి. ఇంకా తనైతే ఏంటి పిచ్చిగాని పట్టిందా, ఏం నిజం చెప్పాలని చెప్పేసి అడుగుతూ ఉంటది. నా షాంపూ బాటిల్ ఎవరు మార్చారు, అందులో కలర్స్ ఎవరు వేశారని చెప్పేసి అడుగుతుంటది. ఇంకా ట్యాంగ్ అయితే అంటూ ఉంటది, పిచ్చిదానం ఏంటి, నేను ఇక్కడే కదా కూర్చొని బుక్ చదువుకుంటున్నాను అని చెప్తూ ఉంటది. అవునా, మరి నీ బుక్ ఎందుకు తలక్రిందులుగా చదువుతున్నావు, బుక్ ఎవడైనా అలా చదువుతాడా, నాకు తెలుసు నువ్వే అని చెప్పేసి అని అడుగుతూ ఉంటది. ఇంకా ట్యాంగ్ అయితే చెప్తూ ఉంటది అనమాట, కవర్ చేసేస్తుంది. నా బుక్ నా ఇష్టం, తిప్పి చదువుతా తిప్పకుండా చదువుతా, నీకెందుకని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా తనైతే అర్థమవుతూ ఉంటది అనమాట. నిజం చెప్పేసే, నాకు తెలుసు నువ్వే చేసావని, కవర్ చేసుకోకు ఎక్కువ అని చెప్తూ అంటూ ఉంటదనమాట. ఇంకా మీ ఫ్యాన్ కూడా అంటూ ఉంటది, చీ నువ్వు అసలు మనిషివేనా, చిన్న పిల్లలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి తనని తిడుతూ ఉంటది. ఇంకా ట్యాంగ్ అయితే అంటూ ఉంటది అనమాట, ఎక్కువ మాట్లాడకు, నేను చేసాను అనడానికి ప్రూఫ్ చేయ నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా జియాన్ అంటూ ఉంటది అనమాట, ప్రూఫ్ చేస్తాను, నీ హ్యాండ్స్కి ఎందుకు పెయింట్ అంటేసి ఉందని చెప్పేసి అడుగుతూ ఉంటది. ఇంకా తనైతే ఆ విషయం మర్చిపోతూ ఉంటది అనమాట, చూస్తూ ఉంటది. ఇంకా చెప్తూ ఉంటది పెయింట్ వేసాను అందుకే ఇలా అవ్విందని చెప్పేసి. ఇంకా జియాన్కి అయితే బాగానే అర్థమవుతుంది, పక్కా ఇదే ఫిక్స్ అని చెప్పేసి. ఇంకా అక్కడ క్రీమ్ ఉంటే దాన్ని అడుగుతుంది, ఈ కలర్ క్రీమ్ నీ దగ్గర ఏం చేస్తుంది అని చెప్పేసి. నాది హెయిర్ ప్రాబ్లం ఉంది అందుకే తెచ్చుకున్నాను అని చెప్పేసి మళ్ళీ కవర్ చేస్తూ ఉంటది అనమాట. కానీ దొరికిపోతుంది. ఇంకప్పుడు మీ ఫ్యాన్కి అయితే చాలా కోపం వచ్చేసి ఇంక ఫుల్ తిడుతూ ఉంటది తన్ని. ఇంకా జియాను అక్కడ కలర్ ఉంటే తీసుకొని అంటూ ఉంటది, ఈ కలర్లో ఎల్లో కలర్ కలిపితే సేమ్ నా హెయిర్ కంటింది కదా, సేమ్ అలానే కదా వస్తది అని చెప్పేసి అంటూ ఉంటది ఆ క్రీమ్ అంతా చూస్తూ. ఇంకా ట్యాంగ్ అయితే టంగ స్లిప్ అయిపోతుంది, అసలు నీ దాంట్లో నేను ఎల్లో కలర్ కలపలేదు అంటూ ఉంటది. ఇంకప్పుడు మీ ఫ్యాన్ అయితే దొరికిపోయావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంక దీనికైతే ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఇంకా కవర్ చేద్దామని చూసినా సరే అక్కడ ఛాన్స్ లేదు. ఇంకా జియాన్ అంటది, ఇప్పుడు నా హెయిర్ నువ్వు పాడు చేసావు కదా, రేపు 10 AM కి నువ్వు నన్ను బార్బర్ షాప్ లో చూడు, నా హెయిర్ స్టైల్ అంతా ఎలా మార్చుకొని చూపిస్తానని చెప్పేసి అంటూ ఉంటదనమాట. ఇంకా ట్యాంక్ కూడా ఆలోచిస్తూ ఉంటది ఇదేం ప్లాన్ చేస్తుంది అని చెప్పేసి. ఇంకా సీన్ కట్ చేస్తే తను హెయిర్ స్టైల్ అంతా పాడైపోతుంది కదా, తను ఒక పోకేమాన్ క్యాప్ పెట్టుకొని సైకిల్ మీద వెళ్ళిపోతూ ఉంటది. అదే టైంకి హ్యాంగ్షన్ కూడా వాకింగ్ చేస్తుంటాడు, కాలేజ్కి వెళ్తున్నాడు ఇయర్ ఫోన్స్ అవన్నీ పెట్టుకొని. ఆ ఇయర్ ఫోన్స్ వచ్చేసి తన హ్యాండ్కి తగిలేసి తన ఉడ్డి వేసుకుంటాడు. ఆ క్యాప్ కూడా క్లోజ్ అయిపోతూ ఉంటది అనమాట. పాపం తన ఐస్ అంతా క్లోజ్ అయిపోయి అరుస్తుంటాడు, రే ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు అని చెప్పేసి. ఇంకా జియాన్ అయితే ఆగుతూ ఉంటది అనమాట, ఏంటి వాయిస్ ఎక్కడ విన్నానని చెప్పేసి. ఇంకా సైకిల్ ఆపేసి చూస్తూ ఉంటది, బాబోయ్ వీడా ఏంటి వీడి దగ్గర వచ్చి చిక్కుకుంటున్నాను నేను అని చెప్పేసి పాపం టెన్షన్ ఎక్కిపోతూ ఉంటది. ఇంకా తను ఆ ఇయర్ ఫోన్స్ అమ్మి విడిపిస్తూ ఉంటది. నువ్వు గోల్ చేయకు నేను తీస్తున్నా అని చెప్పేసి తీసేసి వాడు ఎక్కడైతే చూస్తాడని చెప్పేసి తన్ని వెనక నుంచి తోసేస్తూ ఉంటది అనమాట. ఇంక వాడికైతే చూస్తుంటాడు, రే ఎవడ్రా ఇదంతా చేశాడని చెప్పేసి. ఇంకా చూస్తుంటే అక్కడ సైకిల్ మీద వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా వాడికి క్లారిటీ వస్తది అక్కడ ఉన్నది ఒక అమ్మాయి అని చెప్పేసి. అంతలో తినే పోకేమాన్ క్యాప్ కూడా కింద పడిపోతూ ఉంటది అనమాట. ఇంకా తన హెడ్ అంతా దించుకొని పోతూ ఉంటది. ఇంకా వీడేమంచి నువ్వు దొరుకుతావు ఎప్పటికైనా, నిన్ను ఎలా అయినా పట్టుకుంటా అని చెప్పేసి serious గా నడుచుకుని వెళ్ళిపోతుంటాడు అనమాట. వాడు వాకింగ్ స్టైల్ చూస్తే నాకైతే నవ్వు ఆగలేదు. ఇంకా వెళ్ళి ఆ పోకేమాన్ క్యాప్ని తీసుకుంటాడు. ఈ క్యాప్ని పట్టుకొని అయినా సరే నిన్ను ఎలాగోకలా పట్టుకుంటా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కాఫీ షాప్ వెళ్తారనమాట. హోజాను వాళ్ళందరూ కలిపి వాళ్ళ ఫ్రెండ్దే అక్కడ వర్క్ చేస్తుంటాడు. దీని పేరు వచ్చేసి ప్రిన్స్ అనమాట. ఇంకా హోజాన్ వెళ్ళి అక్కడ చూస్తూ ఉంటాడు హ్యాంగ్షాంగ్ కోసం. ఇంకా తను వస్తే ఎవరో ఎక్కడ ఉన్నాను రారా అని చెప్పేసి తనకి హ్యాండ్స్ అనేవి ఊపుతూ ఉంటాడు అనమాట. ఇంకా హ్యాంగ్షాంగ్ కూడా వస్తూ ఉంటాడు ఆ క్యాప్ పట్టుకొని. ఇంకా క్యాప్ చూసి వాళ్ళు అడుగుతుంటారు అనమాట, ఏంట్రా నువ్వు నీ టేస్ట్లన్నీ మారిపోయినట్టున్నాయి, అసలు ఈ క్యాప్తో నీకేం పనిరా చిన్నపిల్లలాగా అమ్మాయివా అని చెప్పేసి. ఇంకా తను అంటూ ఉంటాడు అనమాట, నాదేం కాదు ఇలా రోడ్డు మీద ఇదంతా అవ్వింది, అందుకే నాకు కోపం వచ్చి ఆ క్యాప్ పట్టుకున్నాను, ఈ క్యాప్ ఆధారంగా అయినా సరే అమ్మాయిని పట్టుకోవాలి, నాకు అంత కోపంగా ఉంది తలుచుకుంటే ఇప్పటికి కూడా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇంకా హోజన్ కూడానా అవునా అంత జరిగిందని చెప్పేసి తను కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా సీన్ కట్ చేస్తే జియాను తన హెయిర్ స్టైల్ అంతా మార్చుకొని వచ్చేస్తుంది. ప్రిన్సెస్ లాగా ఉంటది అనమాట. చాలా క్యూట్ గా ఉంటది ఈ హెయిర్ స్టైల్ అయితే. ఇంకా అలా నించొని చూస్తుంది వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఇంకా హోజన్ చూస్తుంటాడు, అబ్బా ఎవర్రా బాబు ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది, అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఎవరు ఈ అమ్మాయి అని చెప్పేసి చూస్తుంటాడు. ఇంకా ప్రిన్స్ కూడా చూస్తుంటాడు అనమాట. అవును బాగుందని చెప్తుంటాడు. ఇంకా అప్పుడు చూస్తాడు హోజాను, తిను ఎవరో కాదు జియాను, జియాన్ ఏంటి ఇంత అందంగా మారిపోయిందని చెప్తుంటాడు. ఇంకా జియాన్ అనే నేమ్ వినగానే హ్యాంగ్షాంగ్ అయితే వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు అనమాట, తినేం చేస్తుంది ఎక్కడ అని చెప్పేసి. ఇంకా తనని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు, తినేంటి ఇంత మంచిగా ఉంది హెయిర్ స్టైల్ అంతా మార్చుకొని అని చెప్పేసి తననే అలా చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా తను కూడా చాలా క్యూట్ గా ఉంటుంది కదా, వాళ్ళ ఫ్రెండ్ తో చాటింగ్ చేస్తూ ఉంటది. ఎక్కడున్నావు, నేను ఇలా కాఫీ షాప్ లో ఉన్నాను అంటే తను పైన ఉన్నానని చెప్తూ ఉంటది. ఇంకా తనైతే వాడిని చూసేస్తూ ఉంటది. ఇంకా వాడు కూడా ఇంకా ఫేస్ తిప్పేసి ఎవడ్రా అది బాగుందని చెప్పారు, మీ ఫేస్ లాగా ఉంది దాని ఫేస్ కూడానా, దానికి అంత వాల్యూ లేదులే, అంత వర్తమైన ఫేస్ కాదు తనదని చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా వీళ్ళందరూ అయితే అందుకేనా వర్త కాకపోయినా సరే అంతసేపు చూసావని చెప్పేసి నవ్వుతుంటారనమాట.
ఇంకా జియాన్ వచ్చేసి మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతుంది పైకి. ఇంకా తను అంటూ ఉంటది ఎలాగుంది నా హెయిర్ స్టైల్ అని చెప్పేసి. ఇంకా మీ ఫ్రెండ్ కూడా మురిసిపోతుంటది అనమాట తన ఫ్రెండ్ హెయిర్ స్టైల్ బాగుందని చెప్పేసి. ఎంత క్యూట్ గా ఉన్నావో తెలుసా, చాలా అందంగా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ ని అలా పొగుడుతూ ఉంటది. ఇంకా జియాన్ అయితే బాబోయ్ వీడు నన్ను చూస్తాడు వచ్చేస్తున్నాడు అని చెప్పేసి ఆ తన ఫేస్ అంతా కవర్ చేసుకుంటూ ఉంటది. ఇంకా మీ ఫ్రెండ్ చూస్తుంది ఎవరని చెప్తే ఇంకా తను అప్పుడు స్టోరీ అంతా చెప్తుంటది అనమాట. కొంచెం కవర్ చెయ్యు వాడు నన్ను చూడకుండా అని చెప్పేసి అంటూ ఉంటది. కానీ అప్పటికి వాడు పైకి వచ్చేస్తుంటాడు అనమాట. ఏంటి నువ్వు నన్ను చూసి ఫేస్ దాచుకుంటున్నావు, ఏమని చేసావా ఏంటని చెప్పేసి తనని అడుగుతూ ఉంటాడు అనమాట. ఇంకా జియాన్ అయితే ఎలాగో దొరికిపోయాను కదా అని చెప్పేసి అలా ఏం లేదు, ఇక్కడ చాలా ఒక్కబెడుతుంది, మళ్ళీ నా ఫేస్ అంతా పాడైపోద్ది, అందుకే నేను కొంచెం కవర్ చేసుకుంటున్నా అని చెప్పేసి తనే చెప్తూ ఉంటది అనమాట. కానీ వాడైతే అంతగా ఏం నమ్మడు. తను అడుగుతూ ఉంటాడు ఏంటి సంగతి, నీ హెయిర్ స్టైల్ అంతా మారిపోయింది ఏంటి, ఏమైనా అవ్విందని చెప్పేసి అడుగుతుంటాడు. ఇంకా తనైతే ఆలోచిస్తుంటది ఏంటి వీడికి తెలిసిపోయిందా నేనే అని లేదా అని చెప్పేసి. అలా ఏం లేదు బాబోయ్ నాకు ఇక్కడ చాలా ఒక్కబెడుతుంది, నువ్వు నన్ను ఇప్పుడు డిస్టర్బ్ చేయకని చెప్తూ ఉంటది అనమాట. ఇంకా వాడైతే నువ్వు బాగానే ఎంజాయ్ చేస్తున్నావు పార్టీలు అవన్నీ సెలబ్రేట్ చేసుకొని, నువ్వు ఎనర్జీని సేవ్ చేసుకో, నీకు డబుల్ ట్రైనింగ్ ఉంది రేపు చూసుకో, తర్వాత నీ ఇష్టం, నేను ఫస్టే చెప్పేశానని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. తను అంటూ ఉంటది లేదు నేనేం సెలబ్రేట్ చేసుకోవట్లేదు అని చెప్పేసి. ఇంకా వాడు వచ్చేసి నోరుమయ్యు, నాకు ఆ మాత్రం తెలీదా, నీ ఎనర్జీని నువ్వు సేవ్ చేసుకో, నీకు ఇప్పుడే చెప్పాను, రేపు మాత్రం నీకు గట్టిగా ఉంటుంది చూసుకో ట్రైనింగ్, అంతా డబుల్ ట్రైనింగ్ ఇస్తాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుంచి పోతాడు. ఇంకా హోజాన్ వచ్చేసి ఏ మాటకా మాట చెప్పాలి కానీ భలే క్యూట్ ఉన్నావు జియాన్, ఈ హెయిర్ స్టైల్ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసావు అని చెప్పేసి వాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతే తిను వచ్చేసి ఆలోచిస్తుంటది అనమాట. నా టైమే బాగాలేదురా బాబు అసలు అని చెప్పేసి వాడిని తిట్టుకొని ఉంటది అలాగనా. ఇంకా అక్కడితో సీన్ అనేది అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి హ్యాంగ్షంగ్ అందరికి ట్రైనింగ్ అనేది ఇస్తుంటాడు పూల్ దగ్గర. ఇంకా అందరూ ట్రైనింగ్ కూడా తీసుకుంటుంటారు. ఇంకా హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడు అనమాట, ఈ రోజుతో మీ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ రేపు కలుద్దాం అని చెప్పేసి. ఇంకా జియాన్ కూడా రిలాక్స్ గా ఫీల్ అవుతూ ఉంటది అనమాట. అమ్మయ్య అయిపోయింది, ఇంకా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు నా రూమ్ కి అని చెప్పేసి అనుకుంటూ ఉంటది. ఇంకా హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడు అనమాట, నువ్వెక్కడికి వెళ్తున్నావు, నీకు కాదు వాళ్ళకే ట్రైనింగ్ పూర్తయింది ఈ రోజుతోటి, నీకు నిన్నే చెప్పాను కదా డబుల్ ట్రైనింగ్ ఇస్తాను, రెడీగా ఉండు, నీ సెలబ్రేషన్స్ అవన్నీ పక్కన పెట్టుకో, బాగా ఎంజాయ్ చేసావు కదని అవంతా గుర్తు చేస్తుంటాడు అనమాట. ఇంకా పాపం తనైతే అలా చూస్తుంది, వాడికి ఏం అన్నాక వీడు అసలు మనిషా తెలియదు రాక్షసుడా తెలీదు అన్నంత పనే చేశాడు. డబుల్ ట్రైనింగ్ ఏంటి అందరూ వెళ్ళిపోతున్నారు నేను కూడా వెళ్తాను కదా, నాకు హ్యాపీనెస్ లేకుండా చేశాడు చెత్త యాదవ్ అని చెప్పేసి తిట్టుకొని ఉంటది ఫుల్గా.
ఇంకా జియాన్ అంటూ ఉంటదనమాట, అది చెప్పడం మర్చిపోయాను, నా రూమ్మేట్ నన్ను అర్జెంట్ కలవాలన్నది, సో నేను వెళ్ళాలి అని చెప్తూ ఉంటది. హ్యాంగ్షంగ్ అంటాడనమాట, నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, మూసుకొని ట్రైనింగ్ తీసుకో అంటూ ఉంటాడు. ఇంకా తనకి వేరే దారి లేక ఇంకా ట్రైనింగ్ తీసుకొని ఉంటది అనమాట పాపం ఒక్కదాయి. ఇంకా సీన్ కట్ చేస్తే జియాను నడుచుకొని వెళ్తుంటది కాలేజ్ వైపు. ఇంకా అక్కడ ఒక రూమ్ ఉంటది, అందులోనే హ్యాంగ్షంగ్ వాళ్ళ ట్రైనింగ్ సంబంధించిన ఉంటాయి. అయితే అందులో మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట హోజాను హ్యాంగ్షంగ్. ఇంకా జియాన్ వచ్చేసి నా కోసమే గలని చెప్పేసి వింటూ ఉంటది. ఇంకా హోజాన్ అంటూ ఉంటాడు, ఇది చాలా తప్పు, తనని చాలా టార్చర్ చేస్తున్నావు అని చెప్పేసి. ఇంకా తిను అయితే అంటుంటాడు అనమాట హ్యాంగ్షంగ్, లేదు లేదు తన్ని ట్రైనింగ్ నుంచి ఎలా అయినా బయటకు తోసేయాలి, కావాలంటే మనీ ఇచ్చైనా సరే తనని పంపించేస్తానని చెప్తుంటాడు. ఇంకా మాటలన్నీ బయట నుంచి జియాన్ వింటూ ఉంటది కదా, తనకైతే చాలా కోపం వచ్చేసి ఇంకా లోపలికి అనేది వెళ్తూ ఉంటది అనమాట. గట్టిగా పిలుస్తుంది హ్యాంగ్షంగ్ అని చెప్పేసి. ఇంకా వాడైతే షాక్ అయిపోతూ ఉంటాడు, తినేం చేస్తుంది ఇక్కడ అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. ఇంకా తన కూడా అంతే ఫైర్ మీద వస్తూ ఉంటది అనమాట, వీడికి గట్టిగా ఇద్దామని చెప్పేసి. తన ఫైర్ చూసి హోజాను, నాకు చిన్న వర్క్ ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, మీ ఇద్దరు మాట్లాడకుండా అని చెప్పేసి ఎస్కేప్ అయిపోతాడు. ఇంకా వాడి దగ్గరికి వెళ్తూ ఉంటది అనమాట జియాను. హ్యాంగ్షంగ్ అయితే అలా చూస్తూ ఉంటాడు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట తన్ని. ఇంకా జియాన్ అయితే అసలు ఏమనుకుంటున్నావు నీకు నువ్వు, నన్ను ట్రైనింగ్ నుంచి ఎందుకు తీసేస్తావని చెప్పేసి అడుగుతూ ఉంటది. ఇంకా హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడు అనమాట, అసలు ఈ విషయం నువ్వు నన్ను అడుగుతున్నావా అని చెప్పేసి తన్ని అంటూ ఉంటాడు. ఇంకా జియాన్ కూడా అంటుంటది అనమాట, అసలు ఏమంటున్నావు నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటది. ఇంకా హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడనమాట, మరి నువ్వు నాకు ఫోటో పెట్టావు కదా, ఆ ఫోటో చూసినప్పుడు కూడా నాకు ఎంత కోపం వచ్చింది, కానీ నేనేం చేయలేకపోయాను అని చెప్తూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే అడుగుతూ ఉంటది, అసలు ఏమంటున్నావు, ఏ ఫోటో గురించి చెప్తున్నావు, నాకు ఏ ఫోటో గురించి తెలియదు అని చెప్తూ ఉంటది అనమాట. ఇంకా వాడైతే అవునా నీకు ఏ ఫోటో గురించి తెలీదా, మరి ఇదేంటి నువ్వు ఇచ్చావు కదా నాకు లెటరు, ఆ లెటర్లో ఒక ఫోటో ఉంది చూసుకో నువ్వే, నీకు అర్థమవుతుంది అని చెప్తూ ఉంటాడనమాట. ఇంకా తనైతే ఏముందబ్బా అని చూస్తూ ఉంటది ఆ లెటర్లోని. ఇంకా తను కూడా షాక్ అయిపోతూ ఉంటది అనమాట అదే ఆ ఫోటో చూసి. ఇంకా తను వచ్చి చెప్తూ ఉంటది, అసలు నాకు దీనికి ఈ ఫోటోకి ఏ సంబంధం లేదు, అసలు ఈ ఫోటో ఎలాగొచ్చిందో కూడా నాకు తెలియదు అని చెప్తూ ఉంటది. ఇంకా వాడైతే తన మాటలు నమ్మడనమాట. మరి నువ్వే కదా హోజానికి లెటర్ ఇమ్మని చెప్పేసి నాకు ఇచ్చావు, లేదంటే ఇంకెవరైనా అని చెప్తూ ఉంటాడు. ఇంకా తనైతే లేదు లేదు నేనే ఇచ్చానని చెప్తూ ఉంటది అనమాట. కానీ ఈ ఫోటో అయితే నేను డ్రా చేయలేదు, నన్ను నమ్ము అని చెప్తూ ఉంటది. కానీ వాడైతే నమ్మడనమాట.
ఇంకా వాడైతే అంటూ ఉంటాడు అనమాట, మరి నువ్వే కదా ఇది హోజానికి ఇచ్చావు, నువ్వా లేదా ఇంకెవరైనా చెప్పు ఇప్పుడు నువ్వని చెప్తూ ఉంటాడు. ఇంకా తనైతే అంటూ ఉంటది అనమాట, నేనే ఇచ్చాను కానీ నాకు ఏ సంబంధం లేదా ఫోటోతోని, స్టాప్ చేయి నువ్వు, ఇంకా ఈ స్టోరీలు అవన్నీ నా దగ్గర పనిచేయవని చెప్పేసి తనైతే వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇంకా తిని కూడా వెళ్ళి వాడిని బ్రతిమాలడానికి ట్రై చేస్తూ ఉంటది. ఇంకా అంటూ ఉంటది, సరే పోనీ అవ్విందేదో అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు, నువ్వు చెప్పిందే చేస్తాను, నీ మాట వింటాను అని చెప్తూ ఉంటది అనమాట వాడికి. వాడైతే ఆలోచిస్తూ ఉంటాడు, అవునా అయితే నువ్వు నేను చెప్పిందంతా చేస్తావని చెప్పేసి తనని అడుగుతూ ఉంటాడు. ఇంకా తను కూడా ఓకే చెప్తూ ఉంటది అనమాట. ఇంకా హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడనమాట, అయితే ఒక పని చెయ్యి, నేను చెప్పింది, నువ్వు ఈ రోజు నుంచి ఒక 10 డేస్ వరకు నాకు పర్సనల్ అసిస్టెంట్గా ఉండు, అప్పుడు చూద్దామని చెప్తూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే షాక్ అయిపోద్ది అనమాట, అసిస్టెంట్గా అని చెప్పేసి. ఇంకా వాడు అంటాడు, ఏంటి ఉండవా, నువ్వే కదా ఇప్పుడు అన్నావు నేనేం చెప్తే అది వింటానని చెప్పేసి, అందుకే పర్సనల్ అసిస్టెంట్గా ఉండు 10 డేస్ వరకు అని చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా పాపం జియాన్ అయితే అలా చూస్తూ ఉంటది. మళ్ళీ వాడు అంటాడనమాట, అలా అని చెప్పి నీ ట్రైనింగ్ ఏం నేను ఆపేయను, నీకు టార్చర్ అనేది నేను చూపిస్తూనే ఉంటాను నా మనసు మారే వరకు అని చెప్తూ ఉంటాడు. ఇంకా తను కూడా ఓకే అని చెప్పేసి డీల్ ఓకే చేసుకుంటది అనమాట. ఇంకా వాడైతే తన ఫోన్ అడుగుతూ ఉంటాడనమాట, నీ ఫోన్ నువ్వు నెంబర్ అంతా సేవ్ చేస్తాను, ఏదైనా అర్జెంట్ అయితే నీకు మెసేజ్ చేసి నేను చెప్పాలి కదా ఏవైనా ఆర్డర్స్ ఏవైనా వేయడానికి అని చెప్పేసి. ఇంకా తను కూడా ఫోన్ ఇస్తూ ఉంటది అనమాట. ఇంకా వీడు వచ్చేసి తన నేము నెంబర్ అవంతా సేవ్ చేసి ఇస్తూ ఉంటాడు. ఇంకా తను కూడా తీసుకుంటది అనమాట. ఇంకా ఈ రోజు నుంచే నువ్వు నా అసిస్టెంట్ అయిపోయావు అని చెప్పేసి తనకి ఆర్డర్స్ వేయడం స్టార్ట్ చేస్తుంటాడు. వెళ్ళు, థర్డ్ ఫ్లోర్లోనే క్యాంటీన్ ఉంటుంది, అక్కడ నాకు ఫుడ్ ఐటమ్స్ అన్నీ తెచ్చని చెప్పేసి పెద్ద లిస్ట్నే చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా జియాన్ అయితే షాక్ అయిపోతూ ఉంటది, వీడు చూడడానికి ఇలా ఉన్నాడు కానీ ఎంత తింటాడో ఏంటి, ఎంత పెద్ద లిస్ట్ చెప్తున్నాడు అని చెప్పేసి. అరే బాబు ఆపరా బాబు, ఇంకా నేను వెళ్తాను, ఇంకా నువ్వు ఇక్కడితో ఈ లిస్ట్ అనేది ఆపే ప్లీజ్, నా వల్ల కాదు అవన్నీ మోయడం అని చెప్పేసి ఇంకా తను వెంటనే లెగిసి అయితే వెళ్ళిపోతూ ఉంటది అనమాట. ఇంకా వాడు ఏటీఎం కార్డు అనేది ఇస్తూ ఉంటాడు, దీంట్లో డ్రా చేసుకోమని అని చెప్పేసి. ఇంకా తను ఆ లిస్ట్ అంతా గుర్తు పెట్టుకొని వెళ్తూ ఉంటది. ఇంకా ఆ సీన్ కట్ చేస్తే తను తన పర్సనల్ అసిస్టెంట్ అయిపోయింది కదా, వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి తిరుగుతూ ఉంటది అనమాట పాపం. ఇంకప్పుడే ఒక అమ్మాయి వచ్చి వాడిని ఆపేసి అడుగుతుంటది, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీది వీచాట్ అకౌంట్ ఇస్తావని చెప్పేసి అడుగుతుంటది. ఇంకా వాడైతే నువ్వు చెప్పేస్తుంటాడు. ఇంకా తను అంటదనమాట, లేదు లేదు నువ్వు అనుకున్నట్టు నేను నిన్ను డిస్టర్బ్ చేయను, నార్మల్గానే ఏమైనా ఎమర్జెన్సీ అయితేనే చేస్తాను, ఏదైనా అవసరానికి అని చెప్తే. ఇంకా వాడు వచ్చి తన వైపు చూస్తుంటాడు అనమాట. తినొచ్చి జియాను కాఫీ తాగని చెప్తూ ఉంటది. ఇంకా వాడు అంటూ ఉంటాడు అనమాట, తిను నా పర్సనల్ అసిస్టెంట్, తన దగ్గర తీసుకో తన ఇన్స్టా ఐడి, తన వీచాట్ ఐడి, తనకి ఏదైనా చెప్తే తను అన్నీ నాకు చెప్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా తనేమంచి తన ఐడి తీసుకుంటది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాడు ఫుడ్ తెమ్మంటూ ఉంటాడు జియాన్కి. జియాన్ కొంచెం తెలివితేటలు ఉపయోగించి ఫుడ్ అనేది ఆర్డర్ చేసేస్తుంది అనమాట. ఇంకా వాడైతే ఆ ప్యాకెట్స్ అవన్నీ చూసి అడుగుతూ ఉంటాడు, అసలు నువ్వేం చేస్తున్నావు, నీకు అసలు చీటింగ్ చేయొద్దన్నాను కదా, ఆర్డర్ ఎందుకు చేసావు, నువ్వే స్వయాన వెళ్ళి క్యాంటీన్కి వెళ్ళి తేవాలి కదా అని చెప్పాను, కానీ నువ్వెందుకు ఎలా చేసావని అడుగుతూ ఉంటాడు. ఇంకా తనైతే ఏదైనా ఫుడ్డే కదా అని చెప్తూ ఉంటది. వాడు ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. ఇంకా తను కూడా వెళ్ళిపోయి ఒక్క నిమిషం అని చెప్పేసి ఫోన్ తీసి చాటింగ్ అంతా చదువుతూ ఉంటది అనమాట. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ఫస్ట్ టైం క్యాంపస్లో చూసినప్పుడే నా మనసు పాడేసుకున్నాను నీ మీద, నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉంటావు, నీలాంటి అబ్బాయి ఎవరికి దొరకరు, నువ్వు కానీ నాకు వస్తే నేను చాలా బాగా చూసుకుంటానని చెప్పేసి తను అవన్నీ చదువుతూ ఉంటదనమాట. ఇంకా హ్యాంగ్షాంగ్ అయితే అప్పుడే వాటర్ తాగుతుంటాడు. ఆ వాటర్ అంతా బయట పంపేస్తుంటాడు అనమాట. ఇంకా తను చెప్తూ ఉంటది, ఇందాక ఒక అమ్మాయికి వీచాట్ అకౌంట్ ఇమ్మన్నావు కదా, తనే ఇవన్నీ చేసిందని చెప్తూ ఉంటది. ఇంకా వాడైతే అలా షాక్ అయిపోతూ ఉంటాడు అనమాట, దీనికి పిచ్చిగాని పట్టిందా అని చెప్పేసి. సరే గాని నువ్వు ఇంకా ఇక్కడితో ఇది ఆపు, చదవద్దని చెప్తుంటాడు. కానీ తనైతే ఒప్పుకోదనమాట. ఆగాగు, సగం చదివితే ఏం బాగుంటది, పూర్తిగా చదువుతాను ఇంకా మజా వస్తదని చెప్తూ ఉంటది. కానీ వాడైతే ఆపేస్తుంటాడు అనమాట. ఇంకా జియాన్ అయితే అన్ని అసలు వదలదు, వాడైతే వెళ్ళిపోతుంటాడు. దీని నుంచి తప్పించుకుందామని చూసి ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాడు. కానీ జియాన్ అయితే అసలు వదలదనమాట, వాడి వెనకతలే వెళ్తూ ఉంటది. ఆ అమ్మాయి ఏమేం మెసేజ్ చేసిందో అవన్నీని వీడికి వినిపిస్తూ ఉంటది. అలా వినిపిస్తూ వినిపిస్తూ కాలేజ్లోనే చిన్న మీటింగ్ అవుతే తను మీటింగ్కి అటెండ్ అవుతాడనమాట. తిను వచ్చేసి చూసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా వాళ్ళందరూ అయితే విచిత్రంగా చూస్తారు ఏమేం చేస్తుంది ఇక్కడ అని చెప్పేసి. ఇంకా తనైతే షైగా ఫీల్ అయిపోయి సారీ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా సీన్ కట్ చేస్తే ప్రిన్స్ ఇంకా హీరో వచ్చేసి లైబ్రరీకి వెళ్తారనమాట. హీరోకి మ్యాథమెటిక్స్ అంటే చాలా ఇష్టం. తను ఒక బుక్ చదివి అందులో కష్టమైన సమ్ ఒకటి క్వశ్చన్ మార్క్ ఇచ్చేసి వదిలేస్తుంటాడు అనమాట. ఇంకా ప్రిన్స్ అంటాడు, నాకు టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతాను, నువ్వు వస్తున్నావా లేదని చెప్తాడు. ఇంకా తిను కూడా సరే సరే పదని చెప్పేసి ఆ బుక్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇంకా అప్పుడే మీ ఫ్యాన్ జియాను కలిపి లైబ్రరీకి వస్తూ ఉంటారు బుక్స్ చదువుదామని చెప్పేసి. ఇంకా జియాన్కి స్టార్టింగ్లో తను ముందు లైబ్రరీకి వచ్చినప్పుడు ఒక క్వశ్చన్ రాస్తూ ఉంటాడు కదా చిన్న పేపర్ మీద, సేమ్ తను అదే బుక్ తీస్తూ ఉంటది, అందులో ఈ పేపర్ ఉంటది అనమాట. ఇంకా తను చూస్తూ ఉంటది, ఇది చాలా టఫ్ అయిన క్వశ్చన్, ఎవరు క్వశ్చన్ రాసి ఇచ్చారని చెప్పేసి ఇంకా దానికి ఆన్సర్ అనేది రాస్తుంటది అనమాట. జియాను మ్యాథమెటిక్స్ లో ఫస్ట్ అనమాట, ఎలాంటి సమ్ అయినా సరే చేసేస్తుంటది చిటికలోని. ఇంకా తను ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేస్తుంది అనమాట ఆ క్వశ్చన్ కి.
ఇంకా మీఫెన్ అడుగుతూ ఉంటది, జియాన్ అసలు ఏం చేస్తున్నావు, ఏదైనా బుక్ తీసి చదువుకోవచ్చు కదా, ఇప్పుడు ఏం ఎగ్జామ్స్ కాదు కదా, ఎందుకు మ్యాథమెటిక్స్ చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంటది. ఇంకా జియాన్ అంటుంటది అనమాట, లేదు లేదు అలా ఏం లేదు, ఎవరో మంచి ఇంట్రెస్టింగ్గా ఉండే క్వశ్చన్ వేశారనమాట, నేను దానికి ఆన్సర్ అనేది రాస్తున్నాను, చాలా టఫ్ అయిన క్వశ్చన్ కూడా అది, నాకు చాలా నచ్చింది అని చెప్పేసి తను రాస్తుంటది. ఇంకా అక్కడితో సీన్ అయిపోతుంటది అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి హ్యాంగ్షంగ్ మళ్ళీ లైబ్రరీకి వచ్చి ఆ బుక్ తీస్తుంటాడు. తను క్వశ్చన్ మార్క్ ఇస్తూ ఉంటాడు కదా నార్మల్గా, దానికి ఆన్సర్ రాసి ఉండేసరికి తనైతే షాక్ అయిపోతూ ఉంటాడు, అసలు ఎవరు దీనికి ఆన్సర్ రాశారని చెప్పేసి. ఇంకా ప్రిన్స్ కూడా అడుగుతాడు అనమాట, ఎవరు ఆన్సర్ రాశారని చెప్పేసి. ఇంకా తను అంటాడు, లేదు నేను అదే ఆలోచిస్తున్నాను, నాకు కూడా తెలియదు అని చెప్పేసి. ఇంకా వెళ్ళి ఆ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు అనమాట. మళ్ళీ ఇంకో క్వశ్చన్ రాస్తూ ఉంటాడు. ఇంకా ప్రిన్స్ అడుగుతాడు అనమాట, మళ్ళీ ఎందుకురా క్వశ్చన్ రాస్తున్నావు అని చెప్పేసి, ఇది చాలా టఫ్ కూడా అని అంటాడు. ఇంకా హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడు, నిజమైన మ్యాథమెటిక్స్ లవర్ అయితే దీనికి ఆన్సర్ ఖచ్చితంగా రాస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది, దీనికి ఆన్సర్ రాస్తారని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి ప్రిన్స్తో చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా తను రోజంతా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళలేదు కదా ట్రైనింగ్కి, ఇంకా తను వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా నైట్ అయిపోతుంది తను వెళ్ళేసరికి. ఇంకా జియాన్ కూడా అక్కడ వర్క్ అంతా చేసి చేసి అలసిపోయి అలానే పడుకుండిపోయి ఉంటది అక్కడ. ఇంకా హ్యాంగ్షంగ్ అయితే తను లేపడానికి తన హెడ్ మీద ఒకటి ఇస్తాడనమాట. ఇంకా తనైతే భయపడిపోయి లెగుస్తూ ఉంటది. ఇంకా తను చూస్తుంది అనమాట ఎవరని చెప్పేసి చూస్తే అక్కడ హ్యాంగ్షంగ్ ఉంటాడు. అడుగుతుంటాడు, ఇక్కడేం చేస్తున్నావు, ఎంత టైం అయిపోయింది వెళ్ళిపోవచ్చు కదా అని. ఇంకా తను అంటదనమాట, లేదు లేదు వర్క్ చేస్తూ ఉండిపోయాను, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి తన కాలేజీలో రూమ్కి వెళ్తది హ్యాంగ్షంగ్ గురించి జియాను. ఇంకా వెళ్ళి తన కోసం చూస్తుంటే అక్కడ ఒక ట్రోఫీ విరిగిపోయి ఉంటది అనమాట. ఇంకా జియాన్ అయితే ఆ పీసెస్ అన్ని తీస్తూ ఉంటది, ఎవరు ఎలా పడేసేసారని చెప్పేసి. అక్కడ బ్రేక్ అయిపోయిన ట్రోఫీని తీసి చూస్తుంటది అనమాట. చూడ్డానికి చాలా బాగుంది, ఎవరు ఎలాంటి పని చేశారని చెప్పేసి ఆలోచిస్తుంటది. తనకి సెట్ చేద్దామని చూస్తుంది అనమాట ఆ ట్రోఫీని, కానీ అది వర్కౌట్ అవ్వదు. అప్పుడే హ్యాంగ్షాంగ్ వచ్చి దూరం నుంచి చూస్తూ ఉంటాడు. తిను ఏం చేస్తుందని చెప్తే ఇంకా తన చేతిలో ట్రోఫీ ఉంటది కదా, ఇంకా చూసి తనకైతే కోపం వచ్చేసి తనని అడుగుతుంటాడు, అసలు ఏం చేస్తున్నావు బుర్ర బుద్ధి లేదని చెప్పేసి. ఇంకా తన పాస్ట్ లోకి వెళ్ళిపోతుంటాడు అనమాట. తన స్విమ్మింగ్ చేస్తూ ఉంటాడు రేస్లోనే. ఇంకా అక్కడ ఒక అబ్బాయి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటాడు, నువ్వేరా ఫస్ట్ వస్తావని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలానే హ్యాంగ్షాంగ్ కూడా ఫస్ట్ వస్తుంటాడు అనమాట. ఇంకా ఈ అబ్బాయితో కూడా హ్యాపీ మూమెంట్స్ అనేవి చాలానే ఉంటాయి. ఇంకా ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇంకా అది కట్ చేసి ఇంకా నార్మల్గా చూపిస్తుంటారు.
ఇంకా హ్యాంగ్షంగ్ అయితే జియాన్ని తిడుతూ ఉంటాడు అనమాట. నీకు అసలు నా రూమ్లోకి ఎవడు రమ్మన్నాడు, నా ట్రోఫీని ఎందుకు పడిసేసావు అంటాడు. జియాన్ అంటదనమాట, నిజంగా నేను కాదు, నేను వచ్చేసరికి అది బ్రేకప్ ఉంది, నిజంగా నాకు సంబంధం లేదని చెప్తూ ఉంటది. కానీ వాడైతే నమ్మడనమాట. ఇప్పుడు నువ్వే కదా వచ్చావు, నీ చేతిలో ఉన్నది నేను చూశాను కూడా ఈ ట్రోఫీని, మరి అలాంటప్పుడు నువ్వే కదా అవుతావు అని చెప్పేసి తనని అడుగుతుంటాడు. పాపం తనైతే చాలానే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటది, కానీ వాడైతే అసలు నమ్మడనమాట. ఇంకా వాడికి బాగా కోపం వచ్చేసి నా ట్రోఫీని పడుస్తావని చెప్పేసి తన ఫోన్ని పడిచేస్తూ ఉంటాడనమాట. ఇంకా జియాన్ అయితే చాలానే ఫీల్ అవుతూ ఉంటది, తనకి ఏడుపు కూడా వచ్చేస్తూ ఉంటది. ఇంకా ఫోన్ చూసుకొని బాధపడుతుంటది అనమాట. నాకు ఉన్నది ఒక్క ఫోన్, ఇప్పుడు ఏ పార్ట్ టైం జాబ్ చేసినా నాకు ఈ ఫోన్ రాదు అని చెప్పేసి నా తప్పు లేకుండా ఇంతలాగా నా మీద సీరియస్ అవ్వడని చెప్పేసి తను కూడా ఇంకా సీరియస్గా ఉంటదనమాట. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదామని చూసి అంటూ ఉంటది, ఒక విషయం చెప్తాను బాగా గుర్తుపెట్టుకో, నువ్వు నీ కళ్ళతో చూసిందంతా నిజమేమీ అయిపోదు, దానికి ఒక రీజన్ అనేది ఉంటది. నేను నీకు చెప్తున్నా కూడా నువ్వు నన్ను నమ్మకుండా నా మీద బ్లేమ్ చేసావు, అది కూడా నా ఫోన్ కూడా బ్రేక్ చేసావు నువ్వు, నాకైతే నీ మీద చాలానే కోపంగా ఉంది, నీలాంటి మనుషులు ఇంకా ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉందని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటదన్నమాట. ఇంకప్పుడే హోజాన్ వస్తూ ఉంటాడు. ఏంట్రా అంత సీరియస్గా ఉన్నావు అని చెప్పేసి అడుగుతుంటాడు. ఇంకా వాడు చూస్తుంటాడు అనమాట, అక్కడ టేబుల్ మీద ట్రోఫీ బ్రేక్ అవి ఉంటది. తను కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా వాడికి అడుగుతూ ఉంటాడు అనమాట, ఎవర్రా ఇదంతా చేసిందని. ఇంకా జియాన్ అని చెప్తూ ఉంటాడు. ఇంకా తను అలా తిరుగుతూ ఉంటే అక్కడ ఒక కాన్సెప్ట్కి రమ్మని చెప్పి టికెట్స్ అనేవి ఉంటాయి. ఇంకా హోజాన్ తెచ్చి తనకి ఇస్తూ ఉంటాడు. ఇది జియాన్ కాదు, ఆల్రెడీ ఇక్కడికి ఎవరో ముందే వచ్చారు, ఇదే ఇక్కడ కాన్సెప్ట్కి రమ్మని టికెట్స్ ఉన్నాయి చూడని చెప్పేసి ఇస్తూ ఉంటాడు. ఇంకా వాడు కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటాడు అనమాట. అయ్యో నేను తెలియకుండా ఎలా తన్ని అనేసా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తను కాన్సెప్ట్కి అయితే వెళ్తాడనమాట. ఇంకప్పుడే జియాన్ కూడా వెళ్తుంది. ఇంకా ఇద్దరిని ఫస్ట్ చూసుకోరు, తన తర్వాత చూసుకుంటారన్నమాట. ఇంకా వాడైతే తన్నే అలా చూస్తూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ జియాన్ వచ్చేసి చూస్తూ ఉంటది. ఇంకా తను వాడిని చూసినప్పుడు ఆ నవ్విన ఫేస్ కూడా ఇంకా నార్మల్గా పెట్టేస్తూ ఉంటది, వీడేంటి ఎక్కడ అని చెప్పేసి. ఇంకెక్కడితో ఈ ఎపిసోడ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.